ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న టాపిక్ వచ్చేసి abaddam. సో అసలు ఈ abaddam చెప్పవచ్చా లేదా అనే దానికన్నా ముందు కూడా మీకు నా లైఫ్లో జరిగిన ఒక రెండు సిచ్యువేషన్స్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు నేను ప్రతిరోజు కూడా ఇంటి నుంచి బయలుదేరేవాడిని. కానీ కాలేజీకి మాత్రం రెగ్యులర్గా వెళ్ళేవాడిని కాదు. కాలేజ్ మానేసి సినిమాలకి లేదా పార్క్స్ ఇలా టైం వేస్ట్ చేస్తుండేవాడిని. కానీ మా అమ్మకు మాత్రం నేను డైలీ కాలేజ్కి వెళ్తున్నానని చెప్పేవాడిని. ఇది ఒక సిచ్యువేషన్. మరొకటి వచ్చేసి నేను డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఒక మార్కెటింగ్ కంపెనీలో జాయిన్ అయ్యాను. అది శాలరీ బేస్డ్ కాదు, కమిషన్ బేస్డ్. ఫ్యామిలీ మెంబర్స్ వద్దన్నారు, అయినా జాయిన్ అయ్యాను. ఏదో మోటివేషన్ క్లాసెస్ విని ఫ్యూచర్లో గ్రోత్ అవుతాను అనే ఉద్దేశంతో జాయిన్ అయ్యాను. నేను తీసుకున్న డబ్బుతో కొన్ని రోజులు బాగానే ఉన్నాను. ప్రతిరోజు అమ్మ ఫోన్ చేసినప్పుడు బాగానే ఉన్నాను, బాగానే తింటున్నాను అని చెప్పేవాడిని. రోజులు గడుస్తున్నాయి. నాకు మాత్రం ఎంత కష్టపడ్డా ఇన్కమ్ అయితే వచ్చేది కాదు. ఎందుకంటే ప్రొడక్ట్ సేల్ అయితేనే మనకి ఇన్కమ్ అనేది ఉంటుంది. ఒక్కోసారి తినడానికి ఫుడ్ కూడా ఉండేది కాదు. ఇలాంటి టైంలో అమ్మ కాల్ చేసేది. నేను తినకపోయినా కూడా తిన్నాను అని అబద్ధం చెప్పేవాడిని. ఇక్కడ నేను నిజం కూడా చెప్పుండొచ్చు, కానీ నేను తినలేదు, యాక్చువల్గా తినడానికి లేదు అనే విషయం మా అమ్మకి తెలిస్తే చాలా బాధపడుతుంది. ఏ తల్లిదండ్రికైనా కూడా తమ పిల్లలు ఏ ఉద్యోగం చేస్తున్నారు అనే దానికన్నా ఎలా ఉన్నారు, టైంకి తింటున్నారా లేదా అనే ఆలోచన ఉంటుంది. మొదటి సిచ్యువేషన్లో నేను అబద్ధం చెప్తున్నప్పుడు భయపడ్డాను, మోసం చేస్తున్నాను అని బాధపడ్డాను. కానీ ఇక్కడ నేను తిన్నాను అని అబద్ధం చెప్తున్నా నాకు చాలా హ్యాపీగానే ఉంది. ఎటువంటి మోసం చేస్తున్నాను అనే ఫీలింగ్ నాలో కలగలేదు. ఇక్కడ ఎవరిని కూడా అబద్ధం చెప్పండి లేదా చెప్పవద్దు అని చెప్పడం లేదు. ఎందుకంటే ఎవరి సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఆ సిచ్యువేషన్ తగ్గట్టు మీకు సమస్య వస్తుంది అనుకుంటే మీరు అబద్ధం చెప్పుండొచ్చు. కానీ మీరు చెప్పే అబద్ధం ఎదుటి వారిని బాధ పెట్టకూడదు, అదేవిధంగా మిమ్మల్ని కూడా బాధ పెట్టకూడదు. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. మీ జీవితంలో మీరు చెప్పిన ఒక అబద్ధం కింద కామెంట్లో చెప్పండి.